చామంతి ప్రేమ్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ప్రేమ్ చామంతి తోటి 1,00,000 రూపాయలు హాస్పిటల్లో కట్టిస్తాడు. అన్ని డబ్బులు మీరే కట్టారు కదా డ్రైవర్ బాబు, ఇవి కూడా మీరే కట్టాల్సింది, నాతో కట్టించారెందుకు అని చామంతి అడిగేసరికి, నేను నా దగ్గరున్న డబ్బులని కట్టాను చామంతి, కానీ నువ్వు మీ నాన్న జ్ఞాపకాన్ని అమ్మేసి మరీ డబ్బులు కట్టావు. నీ చేతులతో డబ్బులు కట్టిస్తే అతనికి మంచి జరుగుతుంది అని అనిపించింది అని ప్రేమ అనగానే, చావు బతుకుల మధ్య ఉండి మీ కంట అతను ఎప్పుడైతే పడ్డాడో అప్పుడే అతనికి మంచి జరిగినట్టు కదా డ్రైవర్ బాబు, ఇక నా వల్ల అతనికి జరిగే మంచి ఏముంటుంది అని చామంతి అంటూ ఉంటే అప్పుడే నర్సు అక్కడికి వచ్చేసి, మీరొచ్చాక సార్ మిమ్మల్ని ఒకసారి కలవమన్నారు అని ప్రేమ్తో చెప్తుంది. ఇక ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా డాక్టర్ గదిలోకి వెళ్ళేసరికి, ఈ అమ్మాయి ఆ పేషెంట్ తాలూకా అని డాక్టర్ అడుగుతారు. లేదు డాక్టర్, కానీ తనే అతని ఆపరేషన్కి డబ్బులు సహాయం చేసింది అని ప్రేమ్ చెప్పగానే డాక్టర్ చామంతిని గౌరవంగా చూస్తూ చాలా గ్రేట్ అమ్మా అని అంటాడు. ఇంతకీ ఆ పెద్దాయనకి ఎలా ఉంది డాక్టర్, ఆపరేషన్కి అంతా సిద్ధం చేశారా అని ప్రేమ్ అడిగేసరికి, సర్జన్ని ఆల్రెడీ ఫోన్ చేసి బుక్ చేశాము, ఫారెన్ నుంచి సర్జన్ వస్తాడు, కానీ ఎంత మనం సర్జరీ చేసినా అతను కోలుకునే ఛాన్సెస్ అయితే 50-50 అని డాక్టర్ చెప్పగానే ప్రేమ్ చామంతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. చావుకి బతుకికి మధ్య సగం సగం ఛాన్స్ ఉన్నప్పుడు చావడానికి తల వంచడం కంటే బతకడానికి ఫైట్ చేయడమే మంచిది కదా డాక్టర్ అని ప్రేమ్ అనగానే, అవును మీరు చెప్పేది నిజమే, కానీ ఆపరేషన్ జరిగే సమయంలో ఆయన బాడీ ఎలా రియాక్ట్ అవుతుందని మాకు తెలియదు, అందుకే మీకు ముందే చెప్పాలి అని చెప్తున్నాను అని డాక్టర్ అనగానే, అలా ఏం జరగదు డాక్టర్ గారు, దేవుని మీద భారం వేసి మనం ఆపరేషన్ చేద్దాం అని ప్రేమ్ అంటాడు. అవును డాక్టర్ గారు, నేను కూడా ఆ దేవుణ్ణి ఆ పెద్దాయన కోసమే వేడుకున్నాను, ఆయన కూడా మా నాన్న లాంటి వారే కదా డాక్టర్ గారు, అందుకే ఆయన గురించి కూడా నేను ప్రార్థన చేశాను అని చామంతి అంటూ ఉంటే, అయిన వాళ్ళు ఆపదలో ఉన్నారు అని తెలిస్తే హాస్పిటల్లో బిల్లు కట్టండి అని చెప్తే పారిపోయే వాళ్ళని చూశాను, తల్లిదండ్రుల శవాలని బిల్లు కట్టి తీసుకుని వెళ్ళండి అని చెప్తే బిల్లు కట్టకుండా పారిపోయే వాళ్ళని కూడా చూశాను. కానీ ఎవరో తెలియకుండా ఒక పెద్ద మనిషికి మంచి జరగాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతని కోసం డబ్బులు కట్టారు చూసారా, అలాంటి పెద్ద మనిషికి అంతా మంచి జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని డాక్టర్ కూడా ఎమోషనల్గా మాట్లాడతాడు. డాక్టర్కి thank you చెప్పేసి చామంతి ప్రేమ్ బయటికి వచ్చిన తర్వాత, పద చామంతి పెద్దాయన్ని చూపిస్తాను అని చామంతిని తీసుకుని ప్రేమ్ ఐసీయూకి వస్తాడు.
అక్కడ రామచంద్రయ్య మంచం మైనా అటువైపుగా తిరిగి ఉండడంతో చామంతి రామచంద్రయ్య వీపును మాత్రమే చూస్తుంది. ప్రేమ్ తనని, చూడు చామంతి, పెద్దాయన్ని చూస్తా అన్నావు కదా, కండ్లు తెరువు అని అడుగుతాడు. లేదు డ్రైవర్ బాబు, ఇప్పుడు నేను ఆ పెద్దాయన్ని చూడలేను. ఎందుకంటే డాక్టర్లు అతను బతికే ఛాన్సెస్ 50-50 అని చెప్పారు కదా. ఇప్పుడు ఒకవేళ నేను అతన్ని చూసి అతనికి జరగరానిదేదైనా జరిగితే దాన్ని నేను తట్టుకోలేను. అందుకోసమే దేవుడి దయ వల్ల అంతా మంచి జరిగి అతను ఆపరేషన్ సక్సెస్ అయి అతను బతుకుతాడు అని తెలిసినప్పుడు నేను అతన్ని చూస్తాను. ముందు నువ్వు వెళ్ళి ఆ పెద్దాయనకి దేవుడి కుంకుమ పెట్టిరా అని కండ్లు మూసుకునే చామంతి ప్రేమ్తో చెప్తుంది. ఆయన కోసం దేవుణ్ణి మొక్కుకుంది నువ్వే కదా చామ్, నువ్వే ఆయనకి బొట్టు పెట్టాలి అని ప్రేమ్ అనేసరికి, నేను చూడలేనని చెప్తున్నాను కదా డ్రైవర్ బాబు అని చామంతి అంటుంది. నువ్వు చూడొద్దులే, కానీ నేను ఆయన దగ్గరికి నిన్ను తీసుకెళ్తాను, నువ్వే ఆయనకి బొట్టు పెట్టు. ఇక చామంతి చెయ్యి పట్టుకొని మరీ ప్రేమ్ రామచంద్రయ్య నుదుటి మీద చామంతి చేత బొట్టు పెట్టిస్తాడు. బొట్టు పెట్టేటప్పుడు ఈయనకు ఏమీ జరగకూడదు, అంతా మంచే జరగాలి భగవంతుడా, మునుపటిలాగా అతను ఎలా ఉన్నాడో అలాగే తిరిగి క్షేమంగా బయటపడాలి అని మనసులో కోరుకుంటూ బొట్టు పెడుతుంది. అలా తండ్రికి బొట్టు పెట్టే సమయంలో చామంతికే తెలియకుండా తన కండ్ల వెంట నీళ్లు కారుతూ ఉంటాయి. ఇక ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. చామంతి లాన్లో దిగి వెళ్తూ ఉంటే అక్కడ పనివాళ్ళు కలిసి, ఎక్కడికెళ్ళావు చామంతి, చంద్రిక అత్త కనిపించడం లేదు తెలుసా అని అంటారు. ఏంటి, చంద్రిక అత్త కనిపించడం లేదా? తను ఇల్లు వదిలి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళదు కదా. సరే నేను చూస్తాను, మీరు వెళ్ళండి అని పనివాళ్లను పంపించి చామంతి కంగారు పడుతూ ప్రేమ్ దగ్గరికి వస్తుంది. చంద్రికత్త కనబడ్డం లేదు అని చామంతి చెప్పగానే ప్రేమ్ షాక్ అయిపోతాడు. బయటికి ఎక్కడికన్నా వెళ్ళుండొచ్చు కదా అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటే, డ్రైవర్ బాబు, ఈ ఇల్లు తప్ప తనకు వేరే ప్రపంచమే లేదు. ఈ ఇంటి గడప దాటి తను ఎప్పుడూ కూడా బయటికే వెళ్ళలేదు కదా, అలాంటిది ఇప్పుడు ఇల్లు వదిలేసి ఎక్కడికి వెళ్తుంది అని చామంతి చెప్పేసరికి, సరే అయితే ఇంట్లో వెతుకుదాం పదా అని ఇద్దరూ కంగారుగా లోపలికి వెళ్ళిపోతారు. చామంతి ప్రేమ్ ఇద్దరూ కలిసి ఇల్లు మొత్తం వెతుకుతారు. కానీ ఎక్కడా కూడా చంద్రిక కనబడదు. ఇద్దరూ కంగారుగా ఎదురుపడి ఇల్లు మొత్తం వెతికేశాను అని చామంతి, నేను కూడా ఇల్లు మొత్తం వెతికాను కానీ కోల్డ్ స్టోరేజ్ రూమ్ ఒక్కటే చూడలేదు అని ప్రేమ్ చెప్తారు. కోల్డ్ స్టోరేజ్ రూమా? అందులో అత్తకేం పని? అయినా ఆ రూమ్లోకి అత్త ఎందుకు వెళ్తుంది? బాబు, పొరపాటున అత్తయ్య ఆ రూమ్లోకి వెళితే ఎవరైనా చూసుకోకుండా లాక్ వేసేశారేమో, ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి అని ఇద్దరు పరుగు పరుగున కోల్డ్ స్టోరేజ్ రూమ్కి వెళ్ళి అక్కడ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి చంద్రిక అప్పటికే ఆ చలికి స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. అయ్యో బాబు, అత్త ఇలా అయిపోయిందేంటి, ఇలా పడిపోయింది, పిలిస్తే పలకడం లేదు అని చామంతి కంగారుగా అడుగుతూ ఉంటే, ఏమో ముందు తనని బయటికి తీసుకువెళ్దాం పదా, తనకి ఫస్ట్ ఎయిడ్ చేయాలి అని ప్రేమ్ చంద్రికను గట్టిగా భుజాల మీద వేసుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్లి రూమ్లో పడుకోబెడతాడు. ఇక చామంతి చంద్రిక కాళ్ళని రబ్ చేస్తూ ఉంటే ప్రేమ్ చంద్రిక చేతులని రబ్ చేస్తూ ఉంటాడు. అలా రబ్ చేస్తూ ఉండే కొద్దీ చంద్రికలో చలనం వస్తుంది.
కానీ తను షివరింగ్ అవుతూనే ఉంటుంది, స్పృహలోకి మాత్రం రాదు. అది చూసిన చామంతి, బాబు మీరు కాసేపు బయట ఉండండి అని ప్రేమ్ని బయటికి పంపించేస్తుంది. ఇక మిద్దె మీద అరుణ్ రోజా ఇద్దరు కూడా ప్రైవసీగా మాట్లాడుతూ ఉంటారు. అరుణ్ రోజా ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ తన్మయత్వంతో మునిగిపోతూ ఉంటారు. కాసేపటికి అరుణ్ తేరుకొని, నీతో నాకు పెండ్లి అని అమ్మ అనౌన్స్ చేయడం, మతాచార్యులు రావడం, రాజగురువు రావడం, పరీక్షలు పెట్టడం, ఇదంతా కూడా ఎంతో ఫాస్ట్గా జరిపోయింది. కానీ చాలా బాగా అనిపిస్తుంది అని అరుణ్ అనేసరికి, అవును సార్, ఇదంతా కూడా నిజమా కలా అన్నట్టు జరిగిపోయింది. రమాదేవి మేడం గారు మా రూమ్కి రావడమేంటి, నన్ను కలవడమేంటి, మిమ్మల్ని పెళ్లి చేసుకోమని నన్ను అడగడమేంటో అసలు అర్థమే కాలేదు. మళ్ళీ నేను ఏం తప్పు చేశానో, ఎందుకు రమాదేవి మేడం మా ఇంటిని వెతుక్కుంటూ వచ్చిందా అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ మేడం నాతో మాట్లాడి మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా, నా ఇంటికి కోడలుగా వస్తావా అని అడిగినప్పుడు నా ఆనందానికి అసలు హద్దులే లేకుండా పోయాయి సార్ అని రోజా అంటుంది. ఎంతైనా మీకు అమ్మ కదా సార్, అందుకే మీ మనసులో ఉన్న కోరిక తనకి బాగా తెలుస్తుంది అని రోజా అనగానే, it's true రోజా, అందుకే మా అమ్మ ఒక్కతే ఈ ప్రపంచంలో నన్ను బాగా అర్థం చేసుకుంటుంది అని అరుణ్ అంటాడు. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలి అనుకుంటున్నాను సార్. ఆ మణిహారం మీ అమ్మగారికి దక్కాలని మీరు నన్ను పెళ్లి చేసుకుంటున్నారా, లేక నా మీద నిజంగా ఇష్టం ఏర్పడే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని రోజా అడిగేసరికి, నేను నిజం చెప్తాను, కానీ నువ్వు అస్సలు ఫీల్ అవ్వకూడదు. నేను మా మామ ఇష్టం కోసము 90% ఈ పెళ్లికి ఒప్పుకున్నాను, 10% నీ మీద ఇష్టంతో ఒప్పుకున్నాను. ఎందుకంటే ఒకవేళ మామ్ నిన్ను చూశాక నిన్ను పెళ్లి చేసుకోవడానికి నో అని చెప్పింది అంటే నీ మీద ఏర్పడ్డ ప్రేమని చంపుకోవడం కష్టమవుతుంది కదా, అందుకే నీ మీద ప్రేమ 10%, అందుకే ఒప్పుకున్నాను అని అరుణ్ చెప్పగానే రోజా కొద్దిగా ఫీల్ అవుతుంది. కానీ నాకు మీ మీదున్న అభిమానం 90% సార్, అందుకే మేడం గారు వచ్చి నన్ను మీ ఇంటి కోడలు అవుతావా అని అడిగినప్పుడు 100% మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాను అని రోజా అంటూ ఉంటే, నన్ను సార్ అని పిలువకు, రేపు మనకి ఎంగేజ్మెంట్ జరగబోతుంది, క్లోజ్గా ప్రేమగా పిలువు అని అరుణ్ అంటూ ఉంటే, మీ మీదున్న అభిమానాన్ని మీ మీదున్న గౌరవం డామినేట్ చేస్తుంది సార్, అందుకే మిమ్మల్ని సార్ అని పిలుస్తున్నాను. రేపు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వేరేలా పిలవడానికి ట్రై చేస్తాను అని రోజా అనేసరికి, రేపు మన ఎంగేజ్మెంట్ జరగాలి అంటే నువ్వు గాండీవం విరవాలి అంట కదా. అందరి పెళ్లిళ్ళు చాలా సింపుల్గా సాదాగా జరిగిపోతాయి, కానీ మనది మాత్రం రాజుల కాలంలాగా రాజుల పెండ్లిళ్ళలాగా జరుగుతుంది అని అరుణ్ సంబరపడుతూ చెప్తూ ఉంటే, మరి నేను యువరాణిని కదా అని రోజా అంటుంది. మరి ఈ యువరాణిని పెళ్లి చేసుకునే నేను యువరాజునవుతాను కదా అని అరుణ్ అంటాడు. ముందు రేపు మహేంద్ర గాంధీవాణ్ణి విరవాలి కదా అని రోజా అనగానే, నీ మీద ఉండే ప్రేమ అంతవరకు నన్ను గెలిపిస్తుందేమో చూద్దాం అని అరుణ్ సంబరపడుతూ చెప్తాడు.
తరువాత రోజా తన మనసులో, మీ అమ్మ మీ వెనకాల ఉండి నడిపిస్తున్నందుకు మీరు ఈ స్థాయికి వచ్చారు, కానీ నేను మీ పెండ్లి వరకు తీసుకుని రావడానికి ఎంతో కష్టపడి ప్లాన్లు వేశాను. నా ప్లాన్లకు అనుగుణంగానే నువ్వు మీ అమ్మ నడుస్తూ ఉన్నారు. అది నీకు అర్థం కావడం లేదు. నాతో ఏడడుగులు వేసే వరకు మీ ఇద్దరిని అలాగే నడిపిస్తూ ఉంటాను అని రోజా మనసులో అనుకుంటూ తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చామంతి చంద్రికకు చీర మార్చేసి చాలువా కట్టి తనను వెచ్చగా కూర్చోబెడుతుంది. ప్రేమ్ కూడా వేడి నీళ్లు తీసుకుని వచ్చి చంద్రికకు ఇస్తాడు. చంద్రిక ఆ నీళ్లు తాగేసరికి కొద్దిగా ఓపిక వస్తుంది. చందు, అసలు నువ్వు ఆ కోల్డ్ స్టోరేజ్ రూమ్కి ఎందుకు వెళ్ళావు? ఒకవేళ మేము నిన్ను అక్కడ చూడకపోయుంటే తెల్లారే వరకు నువ్వు అక్కడే గడ్డ కట్టుకుని చచ్చిపోయి ఉండేదానివి తెలుసా? ఇంట్లో చేస్తున్న పని సరిపోవడం లేదా, ఇక అక్కడ కూడా పని చేస్తున్నావా అని ప్రేమ్ కోపంగా అడిగేసరికి, ఆ రూంలో నేను అలా ఇరుక్కుపోతానని అనుకోలేదు బాబు అని చంద్రిక అంటుంది. అలాంటి రూంలోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా చందు. ఎప్పుడూ ఇంట్లో వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించడం కాదు, నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి. ఇంట్లో ఇంతమంది ఉన్నారు కదా, నువ్వు ఆ రూంలోకి వెళ్ళడం ఒక్కరైనా చూసారా? అందుకే నీ గురించి కూడా నిన్ను కాస్త ఆలోచించుకోమంటున్నా అని ప్రేమ అనగానే, ఇంకెప్పుడు కూడా నేను ఆ రూమ్ వైపు వెళ్ళనులే బాబు అని చంద్రిక అంటుంది. వెళ్లాల్సిన అవసరం కూడా లేదు అని చెప్తున్నాను కదా, అక్కడ ఇంకో గంట ఉన్నావు అంటే నీ పరిస్థితి ఏమైపోయేదో ఏమో. నిన్ను ఆ పరిస్థితిలో అలా చూసినప్పుడు నాకు ఎంత బాధేసిందో తెలుసా? ప్లీజ్ చందు, నాకు ఆకలేసినప్పుడు అన్నం పెట్టేది, నేను బాధపడేటప్పుడు ఓదార్చేది నువ్వే కదా. అందుకే తట్టుకోలేక అలా మాట్లాడాను, ఏమీ అనుకోకు, నువ్వు జాగ్రత్త అని చెప్పేసి ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చంద్రికను చామంతి అనుమానంగా చూస్తూ, నిజం చెప్పు అత్తా, నిజంగానే నువ్వక్కడ ఇరుక్కుపోయావా, లేక నిన్ను ఎవరైనా ఆ రూంలో వేసి తాళం వేశారా అని చామంతి అడుగుతూ ఉంటే చంద్రిక కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతూ ఉన్నా సరే ఎవరూ వేయలేదు, నేనే ఇరుక్కుపోయాను అని అబద్ధం చెప్తుంది. అత్తా, ఈ ఇంట్లో అణువణువు కూడా నీకు తెలుసు. రమాదేవి మేడం కంటే కూడా ఎక్కువగా ఈ ఇంట్లో ఏ రూంలో ఎవరుంటారు, ఎవరికి ఏం కావాలి, ఏ రూంలో పరిస్థితి ఎలా ఉంటుంది అన్న ప్రతి విషయం తెలిసిన దానివి నువ్వు. అలాంటిది నువ్వు కోల్డ్ రూంలోకి వెళ్ళి అనుకోకుండా ఇరుక్కుపోయావు అంటే నన్ను నమ్మమంటావా అని చామంతి అడిగేసరికి చంద్రిక మళ్ళీ అబద్ధమే చెప్తుంది. లేదత్తా, నువ్వు నన్ను కూడా అందరిలాగా నమ్మించే ప్రయత్నం చేస్తున్నావు, కానీ ఖచ్చితంగా ఆ రమాదేవి మేడమే ఏదో చేసినట్టు అనిపిస్తుంది అని చామంతి అనగానే, నీకెందుకలా అనిపిస్తుందమ్మా అని చంద్రిక అంటుంది. అనిపించడం ఏంటత్తా, అదే ఖచ్చితంగా నిజమై ఉంటుంది. అయినా నువ్వు అంత పెద్ద తప్పేం చేశావత్తా నిన్ను కోల్డ్ రూంలో వేసి మరీ శిక్షించడానికి అని చామంతి చంద్రికను నిలదీస్తూ ఉన్నా చంద్రిక మాత్రం నిజాన్ని ఒప్పుకోదు. ఇక మరుసటి రోజు మతాచార్యుల వారు మణిహారం పుస్తకంలోని రెండవ షరతును చదువుతారు. రోజా రాణి వేషంలో తయారై వస్తుంది. వాళ్ళందరూ కూడా గుడికి వెళ్తారు. అక్కడ మహేంద్ర గాండీవాన్ని సిద్ధం చేసి ఉంచుతారు. అందులో ఉన్న షరతు ప్రకారము ఎవరైనా సరే ఆ మణిహారాన్ని సొంతం చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు రాజవంశీకులై ఉండాలి. రాజవంశీకులు కాకుండా ఇతర వంశంలోని వారు ఆ రాజమణిహారాన్ని తమ సొంతం చేసుకోవాలి అనుకుంటే ఆ మహేంద్ర గాండీవాన్ని విరవాలి అని అందులో షరతు ఉంటుంది. అది విన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. దాన్ని విరవడానికి అందరూ ప్రయత్నిస్తారు, కానీ ప్రేమ్ మాత్రమే దాన్ని విరవడానికి సమర్థుడు అని అర్థమవుతుంది. ప్రేమ్ ఆ విల్లుని తీసుకుని ఒక్క చేయితో లేపి విల్లుని స్ట్రేట్గా పట్టుకొని వింటిని పట్టి లాగేసరికి ఆ మహేంద్ర బాణం విరిగిపోతుంది. రోజా అక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. మరి విల్లును విరిచింది ప్రేమ్ కాబట్టి ప్రేమ్నే రోజా పెండ్లి చేసుకోవాలి అని మతాచార్యుల వారు ఏమైనా కండిషన్ పెడతారా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. Good night friends, bye bye.